అందరికీ నమస్కారం. రాష్ట్రపతిని ఘోరంగా అవమానించిన సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర కోపంలో నేతలు. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు అయితే తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలా మంది వీడియోని అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడమే మర్చిపోతున్నారు. దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే చేసుకుంటే నాకు సపోర్టింగ్గా ఉంటుంది. అయితే అసలు విషయంలోకి వస్తే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరో వివాదంలో చిక్కుకున్నారు అంటే అది నిజమనే అనిపిస్తుంది. ఈ మధ్య కాలంలోనే హిందువులు అలాగే క్రైస్తవుల మతాలపైన హాట్ కామెంట్స్ చేసిన సీఎం రేవంత్ రెడ్డి గారు రాష్ట్రపతి అయిన ద్రౌపది ముర్ము గారు ఉన్న ఈవెంట్లో అయితే అడ్డంగా దొరికిపోయినట్లుగా గులాబీ పార్టీ సోషల్ మీడియాలో అయితే పోస్టులు వైరల్ చేస్తున్నారు. అసలు ఒక గిరిజన మహిళ అయిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అయినా ముందు ఆవిడ ముందు కాలు పైన కాలు వేసుకొని సీఎం రేవంత్ రెడ్డి గారు ఫోటోలు అయితే వైరల్ చేసి ఒక ఆట ఆడుకుంటుంది గులాబీ పార్టీ సోషల్ మీడియా అయితే. మహిళను కించపరచడమే కాకుండా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ముందు ఇలా కాలు మీద కాలు వేసుకొని కూర్చోవడం ఏంటంటూ నిలదీస్తుంది. తాజాగా హైదరాబాద్ బొల్లారంలోని రాష్ట్రపతి నిలయంలోని ఎట్ హోమ్ కార్యక్రమం అయితే జరిగింది. ఈ ఈవెంట్లోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటుగా మంత్రివర్గం మొత్తం కూడా ఈ ఈవెంట్లోనైతే సందడి చేసింది. అయితే రాష్ట్రపతి వచ్చిన నేపథ్యంలోని తేనేటి విందునైతే ఏర్పాటు చేశారు. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వంటకాలు పెట్టడం జరిగింది. అంతేకాకుండా అక్కడ రేవంత్ రెడ్డి గారు చేసిన చిన్న తప్పిదం గులాబీ పార్టీకి ఆయుధంగా మారిందని చెప్పుకోవచ్చు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పక్కనే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కూర్చున్నారు. అయితే ఆయన మరి మర్చిపోయి ఒకసారిగా కాలు మీద కాలు వేసుకున్నారో తెలీదు, లేకపోతే సాధారణంగా సాధారణంగా అందరూ కూర్చున్నారు కదా అని చెప్పేసి ఏదో ఆహ్, అనిపించి కూర్చున్నారో తెలియదు కానీ, వ్యవహరించారో తెలియదు కానీ, ఈ అంశాన్ని మాత్రం గులాబీ పార్టీ అయితే వివాదంగా మార్చేసి రచ్చ చేసేస్తుంది. గిరిజన మహిళ అయిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ముందు సీఎం రేవంత్ రెడ్డి ఇలా కూర్చోవడం దారుణం. ఇది మహిళను ఆహ్, కించపరచడమే కాదు, ఆవిడ పదవికి కూడాను ఎలాంటి గౌరవం ఇవ్వట్లేదు అంటూ సోషల్ మీడియా రూపంలోని ఏకి పడేస్తున్నారు. మరి ఆవిడ ఎలా ఫీల్ అవుతుందో తెలియదు గానీ, ఈ గులాబీ పార్టీ మాత్రం నిజంగా ఏకి పడేస్తుంది. అది నిజంగా చెప్పాలంటే ఒక రాష్ట్రపతి ముందు ఎలా కూర్చోవాలో అలాగే కూర్చోవాలి. నిజంగా కొంతమంది నేతలు చూస్తున్నట్లయితే ఎంత పెద్ద సీఎం వచ్చినా, ప్రధాని వచ్చినా, ఎవరొచ్చినా ఏంటి నాకేం పర్వాలేదు అన్నట్టు కింద వాళ్ళు కాలు మీద కాలేసి కూర్చోవడాలు, కొంచెం ఈ చేష్టలు అనేవి ఈ మధ్య రాజకీయాల్లో చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు కూడా అలాంటిదే ఒకటి జరిగిందనమాట. ప్రతిపక్షాలు ఏం చేస్తాయంటే తనకు అనుగుణంగా అంటే వాళ్ళు చేసినవి కూడా ఒక్కోసారి అయ్యి ఉండొచ్చు. కానీ అవన్నీ కూడా లెక్కలోకి రావు. జస్ట్ మనం ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి మనకెక్కడ దొరుకుతారా వాళ్ళు, అక్కడ పట్టుకుందాం, అక్కడ ఏకపడేద్దాం. ఇదే ఆలోచనలో ఉంటారు. ఇప్పుడు ఈ గులాబీ పార్టీ అయితే ఇప్పుడు ఆ ప్రతిపక్షంగా ఉన్నది కాబట్టి ఈయన ఇలా చేస్తుండొచ్చు. కానీ ఒకవేళ రేవంత్ గారే ప్రతిపక్షంలో ఉంటే కూడా ఆయన అలాగే చేసి ఉండొచ్చేమో, ఎవరికి తెలుసు. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో అయితే తెలియజేసేయండి. Thanks for watching friends.